Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు CA Nagarjuna Reddy గారు. Good evening Guruji.
Good evening, good evening Amar.
Guruji, ఈ మధ్యకాలంలో ట్రంప్ గారి గురించి, ఆయన చేస్తున్న వ్యాఖ్యల గురించి కాస్త ఎప్పుడో సమ్ లాంగ్ బ్యాక్ వీడియో చేసాం కాబట్టి ఈ మధ్యకాలంలో ఆయన చేసినటువంటి మరికొన్ని కామెంట్ గురించి మాట్లాడుకుంటే, అసలు ఎందుకు ట్రంప్ గారు రెచ్చిపోతున్నారు, మోడీ గారు మౌనంగా ఉన్నారు, అసలు దీని వెనకాల గల కారణాలు ఏంటి? ట్రంప్ రెచ్చిపోవడానికి ఆంతర్యం ఏంటి? మోడీ గారు మౌనం వెనక రహస్యం ఏంటి? అసలు మీరేమనుకుంటున్నారంటే వీటి గురించి ఏం చెప్తారు సార్?
నువ్వు సామాన్యుడివి కాదు సుమా. ఇవాళ 29వ తారీఖు ఆగస్టు 2025 సాయంత్రం, రైట్. ట్రంప్ గారు ఏమి మాట్లాడుతున్నారు, ఎందుకు రెచ్చిపోతున్నారు ఒక పార్టు. మోడీ గారు మౌనవ్రతం ఎందుకు ఇంకొక పార్టు. నేనేమనుకుంటున్నాను అనేటువంటిది మూడవ భాగం కింద తీసుకుందాం.
ఓకే.
ఈ మూడు పార్ట్స్ ఇవి. ట్రంప్ గారు ఈ విధంగా ఇంతగా ఇంత చేటు ఎందుకు రెచ్చిపోతున్నాడు అంటే దాన్ని రెండు భాగాల కింద విభజించుకోవచ్చు మరి మనం.
గురూజీ,
ఎలక్షన్స్కు ముందు అంటే నవంబర్ 5వ తారీఖు కదా ఎలక్షన్స్ జరిగినాయి, నవంబర్ 5, 2024 కదా. ఎలక్షన్స్కు ముందు ఆయన ఎలన్ మస్క్ ఇద్దరు కలిసి ఏం చేశారు, ఏం చెప్పారు? ఎలక్షన్లు అయిపోయిన తర్వాత జనవరి 20వ తారీఖు 2025న సాంప్రదాయానికి విరుద్ధంగా బయట కాకుండా ఓవెల్ హౌస్లోనే మీటింగ్ పెట్టినప్పుడు ట్రంప్ గారు ఏం చెప్పడం మొదలుపెట్టారు, ఏం చెప్పారు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏం జరిగింది, ఈ రెండు భాగాలు సామాన్య మానవులకు అర్థం కనుక కావాలంటే ఇట్లా మనం భాగాల కింద డివైడ్ చేసి దేనికి దాన్ని క్లారిటీగా చెప్తేనే అర్థమవుతుంది.
సార్. ఓకే.
రైట్. ఇప్పుడు ఎలక్షన్స్కి ముందు ఆయన ఏం చెప్పారు అంటే,
ట్రంప్ గారు చేసిన కామెంట్స్.
ట్రంప్ గారు చెప్పినటువంటి మాటలు ఏమిటంటే, గెలవడం కోసం 47వసారి అమెరికాకి అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు ఆయన.
Yes sir.
మంచిదే, అది అమెరికా ప్రజల ఇష్టం, అది ఎవరిని ఎన్నుకుంటారు అనేటువంటిది. అమెరికాలో ప్రధానంగా రెండు పార్టీలే ఉంటాయి మరి, రిపబ్లికన్స్ అన్నా ఉంటారు, లేదంటే డెమోక్రాట్స్ అన్నా ఉంటారు.
అవును. Yes sir.
Last time Biden గారేమో డెమోక్రాట్స్కి తరఫున ఉన్నాడు, ఈసారి ట్రంప్ గారు రిపబ్లిక్ పార్టీ తరఫున ఎన్నికయ్యారు.
Yes sir.
ఆయన ఏం చెప్తూ వచ్చారు అంటే, ఎలక్షన్స్కు ముందు ప్రపంచంలో అమెరికా నెంబర్ 1 దేశం కింద ఉండాలి. రైట్. ఏ దేశస్తులైనా అలాగే ఉంటారు, ఈవెన్ మనం కూడా అలాగే అనుకుంటాం కదా.
Yes sir.
ఒకప్పుడు భారతదేశం అనేటువంటిది జీడిపి ర్యాంకింగ్లో 10వ దేశంగా ఉన్నది, ఇప్పుడు మనం జీడిపి ర్యాంకింగ్లో 5వ దేశం కింద వచ్చాం కదా మనము. అలాగే ఆయన కూడా అనుకున్నాడు, తప్పులేదు.
ప్రజలకు ఆ విధంగా చెప్పడం అనేటువంటిది అందరూ చేస్తారు, ఆయన చేశాడు, తప్పులేదు, కరెక్ట్ అది ఆయన చెప్పింది. అమెరికాలో పరిశ్రమలు చాలా మూతబడిపోయాయి, విదేశాలకు తరలిపోయాయి, వాటన్నిటినీ తిరిగి మళ్ళీ నేను తీసుకువస్తాను, ఇది కూడా చెప్పాడు ఆయన, తప్పులేదు. ఆ విషయంలో కూడా నేను ఆయనకు సపోర్ట్ చేస్తాను. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు బాగా కల్పిస్తాను, ఇది మూడో పాయింట్ కింద చెప్పాడు. వీటన్నిటికంటే ఇంపార్టెంట్ పాయింట్ ఆయన చెప్పింది ఏంటంటే, ప్రపంచంలో యుద్ధాలన్నిటినీ ఆపేస్తాను. అమెరికా ప్రపంచంలో మొదటి దేశం అనేటువంటిది మొదటి పాయింట్ అయితే, యుద్ధాలు ఆపేస్తాను అనేది రెండో పాయింట్.
ఓకే.
ఇక దాని తర్వాత మిగిలినవన్నీ చాలా వస్తాయి. పన్నుల్లో రాయితీలు ఇస్తాను, టారిఫ్లు కూడాను పెంచుతాను, టారిఫ్లు వేస్తాను, ఇలాంటివన్నీ కూడాను చెప్పాడు ఆయన. ఆయన చెప్పినటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని అమెరికాలో ఉండేటువంటి వాళ్ళు యుద్ధాలు ఆపితే మంచిదే కదా, అమెరికా ప్రపంచంలో పెద్దన్న కింద ఉంటాడు, ఉండేటట్టుగా నేను చేస్తానంటున్నాడు, ఇది మంచిదే కదా, పరిశ్రమలు తిరిగి వస్తాయని చెప్తున్నాడు, ఇది మంచిదే కదా, ఉద్యోగ అవకాశాలు వస్తాయంటున్నాడు, ఇది మంచిదే కదా అని 47వసారిగా అమెరికా ప్రెసిడెంట్గా ఆయన ఎన్నుకున్నారు.
ఓకే.
ఇది ఆయన చెప్పినటువంటి విషయాలు.
సార్.
ఎప్పుడు ప్రెసిడెంట్ కావడానికి ముందు. మరి ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారము చేసిన తర్వాత జనవరి 28న ఆయన ఏం చేసుకుంటూ వచ్చారు అంటే ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని మొదలు పెట్టుకుంటూ వచ్చాడు. ఆర్డర్ ఆఫ్ దాంట్లోనే వచ్చాడు. యుద్ధాలు ఆపేస్తాను అన్నాడు కాబట్టి ఆమె రష్యా వాళ్ళకి యుక్రెయిన్కి మధ్య జరుగుతున్న యుద్ధాన్ని ఆపడం కోసం అని చెప్పి పుతిన్ గారితో మాట్లాడి, ఆయనతో ఏం మాట్లాడాడో మనకు తెలియదు. జెలెన్స్కీని ఓవెల్ హౌస్కి పిలిచి చాలా దారుణంగా అవమానించి మరీ మాట్లాడాడు.
సార్.
దీన్ని మటుకు నేను వ్యతిరేకిస్తాను. ఆయన చెప్పింది ఒకటి, చేసింది ఒకటి.
Yes sir.
ఒక దేశానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి కానీ హోదాలో ఉన్నటువంటి వాళ్ళని మీకై మీరే రమ్మని పిలిచి ఆ విధంగా అవమానించడం అనేటువంటిది ఎవరికీ మంచిది కాదు.
అంతే కదా
ఇప్పుడు ఏకవచనంతో సంబోధించకూడదు అమర్.
సార్.
ట్రంప్ గారిని మనం పర్ఫెక్ట్గా కనుక సంబోధించాలి అంటే His Excellency the honourable President of United States of America అని మాత్రమే అనాలి. ఏమనాలి? His Excellency the honourable President of United States of America అని మాత్రమే అనాలి. మనం కొలోక్వియల్ లాంగ్వేజ్లో ఏం మాట్లాడతామంటే ట్రంప్ ట్రంప్ అంటాం, చాలా తప్పది. ట్రంప్ గారు అంటావా కొంతవరకు పర్వాలేదు, యునైటెడ్ స్టేట్స్ అంటే తప్పు అవుతుంది, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అని మాత్రమే అనాలి.
ఓకే.
మన భారత ప్రధానిని కూడాను సంబోధించేటప్పుడు మనం అలాగే సంబోధించాలి. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్నైనా, చైనాకి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ గారు జింగ్ పింగ్ గారినైనా, His Excellency the President of China Jinping అని మాత్రమే అనాలి. కానీ TV5లో సాంబశివరావు లాగా థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ మాట్లాడకూడదు.
సార్.
గౌరవం అనేటువంటిది ఎప్పుడూ ఇచ్చిపుచ్చుకుంటేనే కుదురుతుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి.
అంతే కదా.
రాజకీయ నాయకులు కానీ, మీరు కానీ, నేను కానీ, ప్రజలు కానీ ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి. ఎనీహౌ, ఈ మధ్యలో TV5 Sambasivarao ఏ విధంగా సంబోధించాడు, ఏ విధంగా మాట్లాడాడు అనేది ఇంకో వీడియోలో చెప్తాను నేను. ఆ వీడియోలో దాన్ని రికార్డ్ చేసుకో, బాగుంటుంది.
Yes sir.
సరే, ఇప్పుడు అమెరికాకి అధ్యక్షుడు అయిన తర్వాత యుద్ధాన్ని ఆపారా అంటే ఆగలేదు. కానీ ఏం చేశారు? జెలెన్స్కీలతో సంబంధం లేకుండా అలాస్కాలో వీళ్ళిద్దరూ మీటింగ్ పెట్టుకొని, వీళ్ళిద్దరూ ఫోన్లలో మాట్లాడుకొని, ఆ దేశానికి సంబంధించినటువంటి భూభాగంలో ఉన్నటువంటి చాలా ముఖ్యమైన, ఖరీదు కలిగిన, బాగా రేర్గా ప్రపంచంలో దొరికేటువంటి ఖనిజ సంపదని ఎలా దోచుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకున్నారు. ఇది న్యాయమా ధర్మమా ప్రజల విజ్ఞత కుదిరేద్దాం. అక్కడ నీకు మంచి రేర్ ఎర్త్స్ మెటల్స్ దొరుకుతాయి, ఏదో టిటానియం, లిథియం లాంటి ఐరన్ ఓర్ ఇట్లాంటివన్నీ కూడా బాగా దొరుకుతాయి.
సార్.
అలాంటి వాటన్నింటిని కూడాను దోచుకోవడానికి ఒక ఫిగర్ కూడా చెప్పారు అమర్, $500 బిలియన్
ఓకే.
వ్యాపారం. అతనితో సంబంధం లేకుండా, ఆ దేశ ప్రజలతో సంబంధం లేకుండా వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం ఏంది? వీళ్ళిద్దరు మాట్లాడుకోవడంలో కూడా పుతిన్ గారు ఎంతసేపటికి ఏంటంటే రష్యాకి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాల్లో రష్యా భాష మాట్లాడేటువంటి వాళ్ళు, వాళ్ళ సంస్కృతిని వాటిని పాటించేటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళని రక్షించడానికి కోసం అని చెప్పి యుద్ధం అని ఆయన అంటున్నాడు. సరే, అనడానికి ఇట్లాంటి అంటారు, వేరే ఉద్దేశాలు తెర వెనుక వ్యవహారాలు చాలా జరుగుతుంటాయి. కానీ ట్రంప్ గారు ఏంటంటే బేసికల్గా వ్యాపారస్తుడు, వడ్డీ వ్యాపారము, ఆయుధాల వ్యాపారము, ఈ రెండే ఆయన పనులు.
ఓకే.
దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన వ్యాపార ధోరణితోటే మాట్లాడతాడు. ఇది న్యాయమా ధర్మమా ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం. నాకు తెలిసినంత మటుకు ఏమిటని నువ్వు అడిగావు కాబట్టి తర్వాత చెప్తాను, ఇప్పుడు కాదు.
Yes sir.
So ఇది యుద్ధాలు ఆపుతాను అనేటువంటి దానికి సంబంధించిన దాంట్లో ఒకటి. రెండవది ఏంటి అంటే, పాకిస్తాన్ వాళ్ళకి ఇండియా వాళ్ళకి చెప్పాను నేను, మీరు యుద్ధం ఆపేయండి అని. నేనే 1-4 సార్లు ఫోన్ చేశాను. పాకిస్తాను ఇండియాకి మధ్య జరిగినటువంటి యుద్ధంలో, అంటే 4 రోజులు జరిగినటువంటి యుద్ధంలో నేను చెప్పబట్టే యుద్ధం ఆగిపోయిందని పచ్చి అబద్ధం చెప్పాడు అమర్. I'm very sorry to say this.
Sir.
ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఈ విధంగా అబద్ధాలు చెప్పవచ్చా?
Yes sir.
ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం. అదేవిధంగా 180 కోట్ల రూపాయలు మోడీ గారికి మా మంచి ఫ్రెండ్కి ఇచ్చాను అని చెప్పాడు. ఆయనేమో ఇచ్చానని చెప్పేశాడు.
అవును.
మోడీ గారు వచ్చిందా రాలేదా చెప్పలేదు.
అవును.
ఇది ఫారిన్ కరెన్సీలో వస్తుంది కాబట్టి జనరల్గా ఏంటంటే త్రూ బ్యాంక్ ఛానల్స్ ద్వారానే వస్తుంది, ఆథరైజ్డ్ డీలర్స్ ద్వారానే వస్తుంది.
ఓకే.
మరి మోడీ గారు కన్ఫామ్ చేశారా ఇప్పటి వరకు ఉండి చేయలేదుగా. అదే నువ్వు అడిగావు కదా మోడీ గారు మౌనం ఏంటి అని.
Yes sir.
మరి మోడీ గారు మౌనంగా ఎందుకున్నారు అంటే భారతీయుడిగా నేను వచ్చిందే అనుకోవాలా, రాలేదు అనుకోవాలా?
Yes sir.
ఆయన చిన్న వ్యక్తి కాదు కదా Amar.
Yes sir.
His Excellency the honourable President of United States of America. మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చెప్పాలంటే నాకు కూడా కష్టం అవుతుంది కాబట్టి ఇక మీద మిస్టర్ ట్రంప్ అని మాత్రమే సింపుల్గా చెప్పి వదిలేస్తాను నేను. దయచేసి నన్ను అపార్థం చేసుకోవద్దు. మరి మోడీ గారు కన్ఫర్మ్ చేయలేదు కదా మనకి ఇంతవరకు.
అవును.
మరి మనకి మోడీ గారు మన దేశ ప్రధాని అయినటువంటి మోడీ గారే చెప్పాలి. His Excellency the honourable Prime Minister of India Narendra Modi గారే దీన్ని క్లారిఫై చేయాలి.
సార్.
ఈవెన్ అపోజిషన్ పార్టీలో ఉన్న Rahul గాంధీ గారు కూడా దీని గురించి గట్టిగా అడగలేదు. మరి ఈ ఆంతర్యం ఏమిటి, ఈ నిగూఢ రహస్యం ఏమిటి అనేది ప్రజలకు తెలియాలి. ఒకవేళ కనుక ట్రంప్ గారు కనుక పంపించి ఉంటే మోడీ గారు కనుక తీసుకొని ఉంటే అది డెఫినెట్గా దేశద్రోహమే.
ఓకే.
ఒకవేళ మోడీ గారు నాకు రాలేదండి, నేను తీసుకోలేదు, ఆయన ఏదో చెప్పారు కానీ ప్రపంచానికి పెద్దన్న కాబట్టి నేను కొంచెం లైట్గా తీసుకున్నాను అని మోడీ గారు కనుక అంటే అప్పుడు మనం ఏమి అనాలి, ఏమి చేయాలి అంటే ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం, ప్రజలేమనుకుంటారు.
Yes sir.
ఇంకొక మార్గం ఏమిటి అంటే మోడీ గారు సైలెంట్గా ఉన్నంత మాత్రాన ఎందుకు ఉన్నారనేటువంటిది బిలియన్ డాలర్ క్వశ్చన్ అవుతుంది. దాని గురించి కూడా చెప్పుకుందాం మనం.
సార్.
ఈ విషయంలో మటుకు ఈ 180 కోట్లకు సంబంధించిన విషయంలో మటుకు మోడీ గారు మటుకు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి.
ఓకే.
రాలేదు అంటే భారతదేశం పరువు పోయినట్టు లెక్క. మోడీ గారు పరువు పోయిందంటే భారతదేశం పరువు పోయినట్టే, 140 కోట్ల మంది ప్రజల యొక్క పరువు పోయినట్టే.
అంతే కదా. అంతే కదా.
అలాంటప్పుడు మోడీ గారు ఆయన పర్సనల్ కెపాసిటీలో ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో, ఇంటర్నేషనల్ లా కోర్ట్స్లో ట్రంప్ గారి మీద కేసు ఫైల్ చేస్తారా, భారత ప్రభుత్వం తరఫున ఫైల్ చేస్తారా అనేది మోడీ గారు డిసైడ్ చేసుకొని చెప్పాలి. It is a very important thing.
Yes sir.
అంత అడ్డగోలుగా వదిలిపెట్టేది కాదు. మరి ఇది మోడీ గారి విజ్ఞతకు వదిలేద్దాం, మరి ఆయన ఏం చేస్తారన్నది.
Yes sir.
అదేవిధంగా ఈయన ప్రెసిడెంట్ అయిన తర్వాత, మిస్టర్ ట్రంప్ గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత, ప్రెసిడెంట్ కావడానికి ముందే $400 మిలియన్
సార్.
అమెరికా వాళ్ళు పాకిస్తాన్కి ఇచ్చినటువంటి ఆయుధాలను మరమ్మతు చేసుకోవడానికి, స్పేర్ పార్ట్స్ కొనుక్కోవడానికి $400 మిలియన్ ఇచ్చారు.
అదేవిధంగా ట్రంప్ గారు International Monetary Fund, World Bank నుంచి వాళ్ళకి డబ్బులు కూడా ఇప్పించారు. ఇది కూడాను ప్రజలు తెలుసుకోవాలి. ట్విన్ టవర్స్ని పేల్చేసి 3000 మంది అమెరికన్స్ని చంపినందుకు గాను టెర్రరిజాన్ని పెంచి పోషించేటువంటి దేశానికి సహాయం చేయడం అనేటువంటిది న్యాయమా ధర్మమా అనేటువంటిది ట్రంప్ గారికి వదిలేయడం లేదు. నేను ఇది అమెరికన్ సిటిజన్స్కి వదిలేస్తున్నాను. 35 కోట్ల మంది అమెరికా జనాభాకి వదిలేస్తున్నాను నేను.
సార్.
ఒక్కసారి మీరే ఆలోచించుకోండి, ఇది న్యాయమా ధర్మమా అనేది. 3000 మందిని చంపేసినటువంటి టెర్రరిస్ట్ గ్యాంగులని పెంచి పోషించేటువంటి పాకిస్తాన్కి ప్రపంచ బ్యాంక్ నుంచి మీరు అప్పు ఇప్పిస్తారా? $400 రిపేర్ చేసుకోవడానికి, స్పేర్ పార్ట్స్ కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తారా? అమెరికా ప్రజలు ఆలోచించుకోవాలి, ట్రంప్ గారు కూడా ఆలోచించుకోవాలి.
Yes sir.
సరే, ఇది యుద్ధాలకి సంబంధించినటువంటిది. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటి అనేసి అంటే,
సార్.
పన్నులు, సుంకాలు, టారిఫ్లు అనేటువంటిది ఇప్పుడు బాగా ప్రపంచవ్యాప్తంగా పెద్ద రచ్చ అయిపోతుంది కదా ఇప్పుడు Amar.
Yes sir.
Retaliation of tariffs అన్నాడు. అంటే అమెరికా వాళ్ళు మన మీద పన్ను వేస్తే మనం కూడా వాళ్ళ మీద పన్ను వేస్తాం. మనం దిగుమతి చేసుకున్నటువంటి వాటి మీద మనం పన్ను వేస్తాము, మనం అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసిన వాళ్ళు వాళ్ళు పన్ను వేస్తారు. అంటే మనం ఎంత వేస్తామో జనరల్గా వాళ్ళు అంత వేస్తుంటారు. అదే 10% 5% ఎంత కొంత ఉంటుంది. కానీ ట్రంప్ గారు వచ్చిన తర్వాత ఏం చేశారు అంటే, చిన్న పెద్ద ముసలి ముతక అనే తేడా లేకుండా, అసలు ప్రపంచంలో చాలామందికి ఇది ఒక దేశం అంటూ ఉంది అన్న సంగతి కూడా తెలియకుండా పెద్ద బోర్డు మీద ఒక ప్లే కార్డ్ లాగా చూపించి అందరి మీద పన్నులు వేశాడు.
Yes sir. సార్.
ఇక్కడ కూడా విచిత్రం ఏంటంటే, మొన్న 27వ తారీఖు దగ్గర నుంచి, 27 ఆగస్టు నుంచి ఇండియా మీద 50% పన్ను వేశాడు ఆయన.
బా.
50% అంటే ప్రజలకు అర్థమయ్యేటట్టు కనుక చెప్పాలి అంటే, భారతదేశము సంవత్సరానికి అమెరికాకి సేవల రూపంలో కంటే, అంటే సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్ చేసి కానీ, వేరే గూడ్స్ సప్లై చేసి కానీ, అంటే బట్టలు కావచ్చు, electronics, machinery, tools, jigs, dyes, pharmaceuticals, gems and jewellery, బట్టలు ఇట్లాంటివి బాగా ఎక్స్పోర్ట్ చేస్తాం మనం అమెరికాకి.
సార్.
ఫుడ్ మెటీరియల్ లాంటివి కూడా బాగా ఎక్స్పోర్ట్ చేస్తాం అన్నమాట. ఇది టోటల్ బిజినెస్ ఎంత ఉంటుంది అనేసి అంటే ఇంచుమించుగా $130 బిలియన్ ఉంటుంది.
సార్.
రెండు కలిపి, గూడ్స్ కావచ్చు, సర్వీసెస్ కావచ్చు.
Yes sir.
కానీ మనం వాళ్ళ దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకునేది ఎంత ఉంటుందంటే ఇంచుమించుగా ఒక $80 బిలియన్ కంటే ఉండదు.
ఓకే.
అంటే ఇంచుమించుగా ఒక $50 బిలియన్ ట్రంప్ గారే ఇండియాకి ఇవ్వాలి.
ఆయన ఏమంటున్నాడంటే, ఇప్పుడు మీ మీద నేను 50% టారిఫ్ వేస్తే మన ఇద్దరం సమానం అయిపోతాం, నువ్వు నాకు ఇచ్చే పని లేదు, నేను నీకు ఇచ్చే పని లేదు అంటున్నాడు.
అయ్యో.
కానీ దాని మూలంగా నష్టం ఎవరికి? భారతదేశానికంటూ ఏం నష్టం ఉండదు. మనం అమెరికా కాకపోతే ప్రపంచంలో చాలా దేశాలు ఉన్నాయి, వాటికైనా అమ్ముకుంటాం.
Yes sir.
జపాన్కి కానీ, ఆస్ట్రేలియాకి కానీ, లేకపోతేనేమో ఫిలిప్పైన్స్, ఇండోనేషియా, యూరోపియన్ కంట్రీస్ కానీ, ఆఫ్రికన్ కంట్రీస్ కానీ మనం అమ్ముకుంటాం. కానీ అమెరికాలో ఉండే ప్రజలకు రేట్లు దారుణంగా పెరిగిపోతాయి.
అంతే కదా.
దాని మూలకంగా అమెరికాకి నష్టమే కానీ భారతదేశానికి నష్టం అంటూ లేదు. ఇనిషియల్ స్టేజెస్లో కొంచెం మనం ఇబ్బంది పడతాం కాబట్టి దాన్ని మనం కవర్ చేసుకోవచ్చు. అందుకని నేను మీ టీవీ ద్వారా ఏం చెప్తానంటే, Modi గారు మీరు ఇలాంటి బెదిరింపులకి లొంగకండి, మేమంతా మీ వెనక ఉన్నాము అని చెప్తాను.
Yes sir. సార్.
అదేవిధంగా ఇది టారిఫ్లకు సంబంధించింది.
Yes sir.
మరి ఇండియా విషయానికి వస్తే ఏం చేశారు ట్రంప్ గారు అంటే ఇంకా దారుణంగా చేశారు.
సార్.
ఇప్పుడు మన మీదేమో 50% అన్నారు. ఇదే పాకిస్తాన్ మీద, ఇది టెర్రరిస్ట్ని పెంచి పోషించేటువంటి పాకిస్తాన్కి IMF నుంచి లోన్ ఇప్పించడము ఇంకోటి ఇంకోటి కాకుండా వాళ్ళ మీద ఆయన వేసిన టారిఫ్ కేవలం 19%.
ఓరే,
మన మీదేమో 50%, వాళ్ళ మీదేమో 19%.
ఎందుకంత వేరియేషను?
అరే నా ఇష్టం అండి, నువ్వెవడ అడగడానికి?
ఏ దేశానికి వేసినా ఒకటే టారిఫ్ ఉండాలి కదా.
అది రిటాలియేషన్ టారిఫ్ అంటారు దాన్ని. అది 10% అందరికి కామను. కానీ మరి ఇండియాకి 50% వేశాడు, అంటే 10% కాకుండా ఇంకో 40% కూడా వేశాడు.
ఓకే.
కానీ పాకిస్తాన్ విషయంలోకి వచ్చేసరికి 9%, 9 + 10 అంటే 19%.
Yes sir.
విచిత్రం ఏంటంటే 245% మీ మీద పన్ను విధిస్తాను అని చైనా వాళ్ళ విషయంలో చెప్పినప్పటికీ అల్టిమేట్గా ఆయన అంత వేయలేదు.
ఓకే.
ఇంకా విచిత్రం ఏంటంటే చైనా వాళ్ళ మీద ఆయన వేసిన టారిఫ్ అనేటువంటిది I think 34% 30% ఉందబ్బా.
Okay.
కరెక్ట్గా ఫిగర్ గుర్తులేదు నాకు, ఎన్ని ఫిగర్లను గుర్తుపెట్టుంటానబ్బా నేను మటుకు.
Yes sir.
India కంటే తక్కువ వేశాడు ఇంతవరకు మటుకు చెప్పగలను నేను గట్టిగా.
ఇదే కదా మనకు కావాల్సింది అయితే అదే కదా, వాడికి ఎంత ఇస్తే మనకెందుకు.
కానీ చైనా వాళ్ళకన్నా అమెరికా వాళ్ళకి పడదుగా.
అవును.
నువ్వు రష్యా వాళ్ళతోటి దగ్గరగా ఉంటావు కాబట్టి అని ఏమో ఒకసారి అంటాడు. యుక్రెయిన్ యుద్ధాన్ని గురించి నువ్వేం మాట్లాడడం లేదు అని చెప్పి ఒకసారి అంటాడు ఆయనే, మిస్టర్ ట్రంప్ గారే అంటారు. కానీ చైనా వాళ్ళ మీదేమో తక్కువ రేటేసి, పాకిస్తాన్ వాళ్ళ మీద ఇంకా తక్కువ వేసి, మరి భారతదేశం మీద 50% ఎందుకు వేశారండి మోడీ గారు అంటే నువ్వెవడరా నన్ను అడగడానికి అని డైరెక్ట్గా అనడు. కానీ అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఇంకేదో చెప్తాడు. భారతదేశానికి ఎంత బెదిరించారంటే అమ్మాయి ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి, నువ్వు రష్యా వాళ్ళ దగ్గర నుంచి 35% తక్కువ రేటుకి వాళ్ళ దగ్గర క్రూడ్ ఆయిల్ కనుక తీసుకున్నావంటే నీ సంగతి ఏందో చూస్తా.
సార్. ఓయ్.
S-400 systems అనేది వాళ్ళ దగ్గర కొంటే నీ అంతు చూస్తా. నా దగ్గర నువ్వు F-35 కొనుక్కోకుండా వాళ్ళ దగ్గర నుంచి నువ్వు సుఖోయ్ 57 కనుక కొన్నావంటే నీ అంతు చూస్తా.
నీ మీద వీల అవసరమైతే క్యాట్సా చట్టాన్ని కూడాను ప్రయోగిస్తాను అని ప్రెసిడెంట్గా ఎన్నిక అయిన తర్వాత ఆయన వైట్ హౌస్ నుంచి ప్రకటించాడు.
క్యాష్ చట్టం అంటే
అన్నంత మాత్రాన మనము భయపడాల్సిన పని లేదు.
సార్
మనకి ఇష్టమైంది మనం కొనుక్కుంటాం. మన కండిషన్స్కి సూటబుల్గా ఉండేటువంటిది F-35 కాదు, సుఖోయ్ కాబట్టి మనం అది కొనుక్కుంటాం.
అసలు మనం ఏ దేశంతో కొనుక్కోవాలి, ఎవరి దగ్గర కొనుక్కోవాలి, ఏం కొనుక్కోవాలి అనేది వీళ్ళు డిసైడ్ చేస్తారా? మనకి డిసైడ్ చేసుకునే స్వేచ్ఛ మనకి లేదా?
మరి అదే కదా ట్రంప్ గారు చెప్పేది. చివరికి ఆయన పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, భారతదేశంలో ప్రైమ్ మినిస్టర్ ఎవరు ఉండాలి అనేటువంటిది నేనే డిసైడ్ చేస్తా,
ఆయనకేం సంబంధం అసలు?
రాష్ట్రపతి ఎవరు నేనే డిసైడ్ చేస్తా, నువ్వు రెండు పూటలు తినాలా ఒక పూట తినాలా నేను డిసైడ్ చేస్తా, నువ్వు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలా తెలుగు మీడియంలో చదువుకోవాలా నేను డిసైడ్ చేస్తా, నీ ఎల్లలు నీ దేశానికి సంబంధించిన బార్డర్స్ ఏమిటి అనేది నేను డిసైడ్ చేస్తా,
ఏయ్. ఎవరే?
నీ దేశంలో పల్లె వెలుగు బస్సుల్లో ఆడవాళ్ళకి ఫ్రీ టికెట్ ఉందా లేదా అన్న సంగతి నేను డిసైడ్ చేస్తా. ఇది కండిషన్లు.
ఇది ఎందుకు అది కేంద్రపాలిత ప్రాంతం లాంటి చిన్న చిన్న రాష్ట్రాలు ఉన్నాయి కదా మన దేశంలో. ఇండియన్ కూడా అలాగే యుఎస్లో కేంద్రపాలిత దేశం అని చెప్పి కలుపుకుంటే అయిపోద్ది కదా ఇంకా.
అదే కదా అన్నాడు ఆయన. ఇప్పుడు రష్యా వాళ్ళు ఎప్పుడో చాలా సంవత్సరాల కిందనే 7.5 మిలియన్ డాలర్లకు బిలియన్ డాలర్లకు అలాస్కాని రష్యా వాళ్ళు అమ్మేస్తే కొనుక్కున్నారు. మొన్న అక్కడే వీళ్ళిద్దరు మీటింగ్ పెట్టుకుంది.
అవును అవును.
అది వాళ్ళిద్దరి మధ్య, మనం ఎప్పుడు ఇంటర్ఫియర్ కాలేదు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి మరి ప్రజలందరూ కూడాను, వేరే దేశాలకి సంబంధించిన అంతర్గత విషయాల్లో మనం ఎప్పుడు కూడాను జోక్యం చేసుకోకూడదు, కామెంట్ చేయకూడదు, నీ ఒపీనియన్ ఏంటో కూడా చెప్పాల్సిన అవసరం లేదు.
సార్ సార్ ఓకే.
అదేవిధంగా మన దేశానికి సంబంధించిన విషయాల్లో కూడా ఎవడైనా సరే ఏళ్ళు కాళ్ళు పెడతానంటే మటుకు ముక్త కంఠంగా అందరూ ఏకమయ్యే ఖండించాలి.
అంతే కదా.
ఈ పాలసీ అనేటువంటిది విషయంలో మోడీ గారు కొంచెము సాఫ్ట్ కార్నర్లో ఉన్నాడేమో అన్నటువంటిది నా భావన. I'm sorry to say this, గట్టిగానే చెప్పాలి. ఇప్పుడు ఎప్పుడో 22వ తారీఖు ఏప్రిల్లో జరిగితే మే 7వ తారీఖు అంటే ఇంచుమించు 15 రోజుల తర్వాత మనం సమాధానం చెప్పాం పాకిస్తాన్ వాళ్ళకి.
సార్
మామూలు దెబ్బ కాదు సింధూరు, సావు దెబ్బే.
అవును.
ఒక్కొక్కసారి డెసిషన్స్ తీసుకోవడం అనేది కొంచెం లేట్ కావచ్చు, కానీ ఏదో ఒక డెసిషన్ అయితే తీసుకోవాలిగా.
అంతే కదా.
మోడీ గారు గట్టిగానే చెప్పొచ్చుగా. ఈ ట్రేడ్కి సంబంధించిన వ్యవహారాల్లో కనుక చెప్తే మటుకు భారతదేశము పట్ల మిత్రుత్వము లేదు,
ఓకే.
అలాగని చెప్పి శత్రువులు అని కూడా ఉండాల.
సంవత్సరానికి ఇంచుమించుగా 1,25,000 వీసాలు ఇస్తారా మరి? అందులో ఇంచుమించుగా 70% వీసాలు మన ఇండియా వాళ్ళకి వస్తాయి, H-1B వీసాలు.
Yes. ఓకే.
35 లక్షల మంది భారతీయులు ఉన్నారు.
అవును.
సత్య నాదెండ్ల, తర్వాత మరి గూగుల్ చీఫ్ సుందర్ పిచాయ్ కాకుండా చెప్పుకుంటూ పోతే అదొక పెద్ద లిస్టులు అనుకో.
Yes sir.
Even Coca Cola head lady, ఆమె కూడా ఇండియా నుంచి వచ్చింది.
అవును. అవును.
ఆస్ట్రోనట్స్ ఇద్దరు ముగ్గురు కూడా వెళ్ళారు, ఒక ఆమె చనిపి కూడా పోయింది, మనకు తెలిసినటువంటిదే.
అవును.
నాసాలో సైంటిస్టులు కానీ, అమెరికాలో డాక్టర్లు కానీ, లాయర్లు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు, కొత్తగా పరిశ్రమలు పెట్టినటువంటి వాళ్ళు, సిలికాన్ వ్యాలీలో ఇండియన్స్ది చాలా డామినెంట్గా ఉంటారు. అలాంటి భారతదేశానికి సంబంధించి భారతదేశం మీద మరి ట్రంప్ గారు ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది ఆయన విజ్ఞతకి వదిలేద్దాం. ఇది అమెరికాకి నష్టము, అమెరికా దేశానికి నష్టము, అమెరికా ప్రజలకి నష్టము, అమెరికాలో ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, అన్నీ కూడా అమెరికాకే నష్టం కానీ మనకి ఎటువంటి నష్టము లేదు.
Sir. ఓకే.
మీ టీవీ ద్వారా నేనేం చెప్తాను అనేసి అంటే, మోడీ గారికి కూడాను చేతులు జోడించి నమస్కరించి మరీ అడుగుతున్నాను, మోడీ గారు మీరు తలదించకండి.
సార్.
రష్యా దగ్గర నుంచి మనం ఆయిల్ కొనాల్సిందే, S-400, S-500 systems కొనాల్సిందే, సుఖోయ్ విమానాలు కూడా మనం కొనుక్కోవాల్సిందే. అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయకపోతే మనకి ఫారిన్ కరెన్సీ తగ్గిపోతుంది అని భయపడాల్సిన పని లేదు. ఆఫ్రికన్ కంట్రీస్కి పంపించుకోవచ్చు. ఆఫ్రికన్ కంట్రీస్ తోటి మనకి, ఆఫ్రికా దేశాలతో మనకు 150 సంవత్సరాల నుంచి సంబంధ అనుబంధాలు ఉన్నాయి. మహాత్మా గాంధీ గారు వచ్చింది ఎక్కడి నుంచి? ఆయన లా చదువుకొని ఆఫ్రికాకి వెళ్ళి, సౌత్ ఆఫ్రికాకి వెళ్ళి, సౌత్ ఆఫ్రికాలో ఉండి తర్వాత ఇండియా వచ్చాడు ఆయన.
Yes sir.
మంచి ఫ్యామిలీస్ ఉన్నాయి, బాగా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ ఉన్నాయి. గుజరాత్ నుంచి, మహారాష్ట్ర నుంచి, ఈవెన్ మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. Roads construction, real estate construction, hotel business, sugar mills పెట్టుకునే వాళ్ళు, మైనింగ్ చేసేటువంటి వాళ్ళు, మన తెలుగు వాళ్ళు కూడా ఆఫ్రికా కంట్రీలో చాలామంది ఉన్నారు. అక్కడికి మనం ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయడం తగ్గింది కాబట్టి అని మనము భయపడాల్సిన పని లేదు. వేరే కంట్రీలు చాలా ఉన్నాయి. ఇదే విధంగా ట్రంప్ గారు యూరోపియన్ కంట్రీస్ని కూడా బెదిరించడం మొదలుపెట్టాడు.
ఓకే.
ఇది నీకు విచిత్రంగా ఉంటుందేమో, ఆయన ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారము చేసిన తర్వాత నాటో కంట్రీస్ అన్నిటికి కూడాను అల్టిమేటం ఇచ్చాడనమాట ఆయన.
ఓకే.
మీ దేశ జీడిపిలో, అంటే యూరోప్లో ఉండేటువంటి దేశాలు జర్మనీ, ఫ్రాన్స్, ఇటలీ, ఇంగ్లాండ్, ఈ దేశాలన్నిటికీ ఇంచుమించుగా నాటోలో I think 30 దేశాలు చిల్లర ఉంటాయి. ఆ 30 దేశాలకి అంతకుముందు ఏం చేసేవాళ్ళంటే, వాళ్ళ దేశం మీదకి ఎవరన్నా కనుక శత్రు దాడి కనుక జరిగినట్లయితే అమెరికా వాళ్ళ రంగంలో దిగి వాళ్ళని రక్షించేవాళ్ళు. అది నాటో అంటే.
ట్రంప్ గారు వచ్చిన తర్వాత ఏం చేశాడు అంటే, మీ బడ్జెట్లో 3% నుంచి 5% వరకు నాకు డబ్బులు చెల్లించాలి జీడిపిలో.
ఓయ్.
ఎందుకంటే మీ దేశాలకు ఎవరికి సైన్యం లేదు, అంతా మేమే కదా చూసుకుంటుంది, అందుకని మీరు మాకు డబ్బులు కట్టాలన్నాడు.
అవును.
అంటే రాయల్టీ లాగా అనమాట. దాంతో ఏమైందంటే యూరోపియన్ కంట్రీస్ అందరికి కూడాను ఒళ్ళు మండిపోయింది. కానీ వాళ్ళేం తక్కువ తిన్నారా, ఇదేదో మనకు బాగానే ఉంది, మనం సైన్యాన్ని మెయింటైన్ చేసే పని లేదు, ఆయుధాలు పోగు చేసుకునే పని లేదు, ఆయుధాన్ని భద్రపరుచుకునే పని లేదు, వాటికి స్పేర్ పార్ట్స్ కొనే పని లేదు, మనకి సైన్యంతో అవసరం లేదు, అమెరికా వాళ్ళు ఏదో బాగానే ఉన్నారా, ఫ్రీగా కదా చేసింది అంతకుముందు, ఇదంతా ఏదో బాగానే ఉంది అని చెప్పి వీళ్ళ తెలివితేటలు వీళ్ళు చూపించారు, వాళ్ళ తెలివితేటలు వాళ్ళు చూపించారు.
Yes sir.
ఇప్పుడు ట్రంప్ గారు వచ్చిన తర్వాత వ్యవహారం రివర్స్ అయింది. దాంతో యూరోపియన్ కంట్రీస్ అందరూ కూడాను ట్రంప్కు వ్యతిరేకమయ్యారు. మరి ఇక ట్రంప్కు తోడు ఎవరున్నారు ఇప్పుడు?
Yes sir.
ఎవరూ లేరు. దీని మూలకంగా అమెరికాకి లాభమా నష్టమా అంటే డెఫినెట్గా అమెరికాకి నష్టం.
ఓకే.
$35 ట్రిలియన్ అప్పులో ఉన్నారు. $29 ట్రిలియన్ అనేటువంటిది వాళ్ళ జీడిపి. ఇదే విధంగా కనుక ట్రంప్ పాలసీస్ కనుక ఉంటే అమెరికా దేశం అనేటువంటిది ప్రతిరోజు కూడాను దిగజారిపోద్ది.
ఓకే.
అందుకని ఇదే విధంగా టెండెన్సీ కనుక కంటిన్యూ అయితే ఏమవుతుంది అని కొంతమంది రీసెర్చ్ ఆర్గనైజేషన్ వాళ్ళు రీసెర్చ్ చేసిన తర్వాత చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే అమర్, ఇదే విధంగా కనుక కంటిన్యూ అయితే 2050వ సంవత్సరానికి చైనా ప్రపంచానికి నెంబర్ 1 అవుతుంది, ఇండియా నెంబర్ 2 అవుతుంది, అమెరికా అనేటువంటిది ఏ 10వ స్థానానికో వెళ్ళిపోతుంది, జాగ్రత్త పడాలి అని చెప్పారు.
సార్. ఓకే.
ఇది చెప్తుంది నేను కాదు, అమెరికాలో ఉండే కొన్ని సంస్థలు చెప్పినటువంటి మాట.
సార్.
సో ట్రంప్ గారు అబద్ధాలు చెప్పడం నేర్చుకున్నారు, పెత్తనం చెలాయించడం బాగా ఎక్కువైపోయింది, చెప్పినటువంటి దాన్ని ఒక్కదాన్ని కూడా నెరవేర్చడం లేదు, ప్రపంచం మొత్తాన్ని కూడా రెసిషన్ పరిస్థితిలోకి తీసుకెళ్ళిపోతున్నాడు.
సార్.
అమెరికాలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇన్ఫ్లేషను, ద్రవ్యోల్బణము బాగా పెరిగిపోయాయి, కానీ వాళ్ళ ఆదాయాల మటుకు పెరగలేదు.
ఓకే.
ఆయన చెప్పినట్టు ఏమన్నా పరిశ్రమలన్నీ అమెరికాకు వచ్చాయంటే రాలేదు. ఉద్యోగ అవకాశాలు ఏమన్నా పెరిగినాయి అంటే అది పెరగలేదు.
సార్.
అంటే మన ఆంధ్రప్రదేశ్లో కనుక లోకేష్ బాబు చెప్పినట్టే ఉంటుంది, 10 లక్షల 20 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చేసినాయి, 30 లక్షల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి అన్నట్టే. సో ఇది ట్రంప్ గారికి సంబంధించినటువంటి వ్యవహారం.
సార్.
ఎలక్షన్లకు ముందేం చెప్పాడు, ఎలక్షన్లు అయిపోయి ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏం చెప్పాడు, ఆయన్ని ఏ విధంగా సంబోధించాలి, ఆయన చేసిన పనుల మూలకంగా ప్రపంచం ఎటుపోతుంది, ఇవన్నీ కాకుండా ఇంచుమించుగా $118 మిలియన్ ఈయన అధికారంలోకి రావడానికి ఖర్చు పెట్టిన ఎలాన్ మస్క్తో కూడా ఇప్పుడు ఈయన తగాదా వచ్చేసింది.
అవును.
ఆయన ఎంత దూరం వెళ్ళాడు అంటే ట్రంప్ గారికి వ్యతిరేకంగా మాట్లాడడమే కాకుండా, ఆయన పాలసీస్ని విమర్శించడమే కాకుండా కొత్తగా పార్టీ పెట్టడానికి కూడా సిద్ధపడిపోయాడు.
సార్.
మోస్ట్ ప్రాబబ్లీ ఇంకొద్ది రోజుల్లో ఆ పార్టీకి సంబంధించిన ఎజెండా, ఫ్లాగు, గుర్తు, హ్యాష్ ట్యాగు ఇవన్నీ ప్రకటించేటువంటి పనిలో ఉన్నాడు ఆయన.
ఓకే.
ఎలాన్ మస్క్. మరి అసలు యాక్చువల్లీ ఎలాన్ మస్క్ ఎక్కడి నుంచి వచ్చాడంటే ఆయన ఆఫ్రికా నుంచి కదా వచ్చాడు.
అవును.
స్పేస్ ఎక్స్ అని ఎట్సెట్రా ఎట్సెట్రా కంపెనీస్ పెట్టాడు. టెస్లా కార్లు మనకు ఇవన్నీ కూడా బాగా తెలిసినటువంటి వ్యవహారమే, Etcetera etcetera.
Yes sir.
ఆయనతోటి తగాదు వచ్చింది. ఈయన ప్రెసిడెంట్ కావడానికి ఖర్చు పెట్టుకొని ఆయన వెంటబడి తిరిగినటువంటి మనిషి, ఆయన పిల్లల్ని కూడా వైట్ హౌస్లో తీసుకొచ్చి ప్రపంచానికి చూపించినటువంటి ఎలాన్ మస్క్ గారితో ఇప్పుడు ఈయన తగాదు వచ్చింది.
అవును.
అంటే ఇంక ఎవరితో రాదు?
అంతే కదా.
అంటే ఒక చిన్న విషయంగానే చెప్పాలంటే నీకు, తెలుగుదేశం పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడాను సైకిల్ మీద తిరిగి జెండాను మోసినటువంటి బుచ్చయ్య చౌదరి గారిని చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చేశాడో, ట్రంప్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎలాన్ మస్క్ను కూడా అలాగే చేశాడు. అంటే ప్రజలకు అర్థం కావడానికి కోసం కంపారిజన్ చెప్తున్నాను నేను.
Yes sir.
అది వాళ్ళ అంతర్గత విషయం కాబట్టి మనం దాని మీద కామెంట్ చేయకూడదు.
సార్.
తెలుసుకోవాలి కాబట్టి ప్రజలకు చెప్తున్నాను నేను, అంతే.
Yes sir.
వాళ్ళిద్దరికి మధ్య తగాదు ఎందుకు వచ్చింది, ఏ విషయం మీద వచ్చింది, అంత చేయడం మనం ఆలోచించుకొని నా ఒపీనియన్ చెప్పాల్సిన పని, మోడీ గారు ఆయన ఒపీనియన్ చెప్పాల్సిన పని లేదు. చెప్పా కదా నేను ఆల్రెడీ.
అవును.
మన అంతర్గత విషయాల్లో వేరే వాళ్ళు జోక్యం చేసుకునే అవకాశం ఇవ్వకూడదు.
అంతే కదా.
వేరే వాళ్ళకి సంబంధించిన అంతర్గత విషయాల్లో మనము జోక్యం చేసుకోకూడదు. ఇదే మన విదేశాంగ పాలసీ.
Yes sir.
అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా మనం దీనికే కట్టుబడి ఉన్నాం. ఇంతవరకు సరిపోతుందా? నేను ఇంకా ఏమన్నా చెప్పాలా?
Yes sir.